నా పేరు ex chairman Balaraju, ex vice chairman Maqbool Bhai, director Javed, director Nagaraj గారు. గత 2-3 రోజుల నుండి పేపర్లలో అర్బన్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన 2,42,00,000 రూపాయలు అవకతవకలు జరిగాయని చెప్పేసి పేపర్లలో రాయడం జరిగింది. దానికి సంబంధించి మేము సభ్యులకు, సొసైటీ సభ్యులకు వివరణ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు మేము మీడియా ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఆ అవకతవకలు జరిగాయని చెప్పేసి పాలకవర్గం ద్వారా మేము డిపార్ట్మెంట్కు ఎంక్వైరీ చేయమని చెప్పి అడిగిందే. మేము డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేయలేదు, మేము ఎంక్వైరీ చేయమని అడిగాము. దాని తర్వాత మాకు 21 ఎంక్వైరీ జరిగింది. 21 ఎంక్వైరీలో వాళ్ళు చూపించారు బోగస్ కార్డులు ఏవనేవి చూపించారు. 21 ఎంక్వైరీ పైన 51 ఎంక్వైరీ చేశారు. 51 ఎంక్వైరీలో మా పైన సెక్రటరీ కానీ క్యాషియర్ కానీ ఎవరు చైర్మన్ కానీ డైరెక్టర్లు కానీ డబ్బు తీసుకున్నారు తిన్నారన్నటువంటి ఎటువంటి ఇది ఆధారాలు చెప్పలేదు కూడా. వాళ్ళు రికార్డ్ చేసింది ఆమె శిరీష మేడం గారు రికార్డ్ చేశారు. 51 ఎంక్వైరీలో ఎటువంటి మా పైన ఇది చూపెట్టలేదు. కానీ నాకు జాయింట్ చెక్ పవర్ ఉండాలన్నటువంటి ఒక కాజ్ ఉంది బైలాలో అని చెప్పేసి ఆమె నన్ను క్రాస్ చేయడం జరిగింది. నాకు చైర్మన్గా నాకు మా పాలకవర్గం నన్ను ఎన్నుకొని నాకు చెక్ పవర్ ఇచ్చింది. దాదాపు నేను 11 సంవత్సరాల పైన చైర్మన్గా ఉన్నాను. ఏ రోజు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ పవర్ సింగిల్గా నువ్వు మెయింటైన్ చేస్తున్నావని కానీ లేదా మిస్యూజ్ అవుతుంది కానీ మమ్మల్ని వాళ్ళు అడిగింది లేదు. మేము ఎంక్వైరీ చేయమన్న తర్వాత నువ్వు ఒక్కనివే హ్యాండిల్ చేసినావు కాబట్టి దీంట్లో నువ్వు కూడా బాధ్యుడు అవుతావు అని చెప్పేసి పేపర్లలో రాయడం జరిగింది. నేను కూడా ఒక నేరస్తుని మాదిరి 2,40,00,000 నేను నేరం చేసిన దాంట్లో నేను కూడా భాగస్తునని చెప్పేసి చూపెట్టడం జరిగింది. మేము ఎటువంటి మా పైన ఎంక్వైరీలో ఎవరు ఎటువంటి అభియోగాలు చూపెట్టలేదు. తర్వాత వాళ్ళు స్టాఫ్ డబ్బు మిస్యూజ్ చేసిందని చెప్పేసి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఒక 2 ఆధారాలు పేపర్లు ఉన్నాయి. ఒక ఆధారం ఒక 2 నిమిషాల్లో నేను మీడియా ద్వారా మీకు తెలియజేస్తాను.
అంటే మీ పైన ఆరోపణలు గల కారణం అంటే మీ మీదనే అని.
అన్న చెప్పండి.
रफीक भाई,
क्या बोल रहे?
7,500 रुपये लेना।
क्या क्या पैसे?
7,500 लेना।
मैं कनेक्शन नहीं पूरा बजट हो जाके मेरे पास क्या भी पैसा था नहीं मेरे पास।
कल का कल पे
पूरे पूरे जाके उन्होंने भाई पैसे लेने में क्या सर उनको वो नागराज है, मेरे पास नहीं पैसे। रोज का नया नया हिसाब बन जाए वहाँ पैसे भाई उन्होंने वो किसी दिन ऐसा होता है ऐसा।
कल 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 का नहीं आएगा।
पूरा रोज का रोज ही हिसाब पूरा कंप्लीट। पैसे नहीं मेरे पास क्या भी। आज संडे तो आज सब दे दिया, आज हिसाब ले लिया पूरा कंप्लीट। पैसे नहीं क्या अभी।
कल 7.5 बाजू रखेंगे।